మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభు పేరట మీకు నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తున్నాను. ప్రియమైన బేతేల్ సువార్త శ్రోతలు అందరూ క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాడు మీ సేవకుడు కృష్ణ కేప. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నాకు తెలియచేయాలని మీరు ఆశిస్తే nine seven nine eight nine double four double seven zero five. మళ్ళా చెప్తానండి phone number seven nine eight nine double four double seven zero five అండి. మరొక number double nine four nine eight three zero eight six eight అండి. ఈ నెంబర్లకు మీరు వాట్సాప్ ద్వారా నాతో మాట్లాడవచ్చు. ప్రియులారా, దేవుడు మనలను ప్రేమించి ఇచ్చినటువంటి ఈ బుధవారము ఇరవై తొమ్మిదో తారీఖు మే నెలను బట్టి ప్రభువుకి మహిమ కలుగును గాక. యెహోషువ గ్రంథం ద్వారా ఈరోజు కొన్ని సత్యాలు మనం నేర్చుకొనబోతున్నాం. తర్వాత మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. యెహోషువ మొదటి అధ్యాయం పది నుండి పదకొండు వచనాలు. కాగా యెహోషువ ప్రజలు నాయకులకు ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు పాలెములోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి, మీరు స్వాధీనపరుచుకొనుటకు మీ దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకొనబోవుటకై మూడు దినములలోగా మీరు ఈ యొర్దానును దాటవలెను గనుక ఆహారమును సిద్ధపరుచుకొనుడి. వాక్యం కొరకే చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, చదవబడిన లేఖనాలు వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వింటున్న వారి హృదయాలలో పడేలాగా, ఆత్మీయ అర్థము వారికి దొరికేలాగా మీ కృప చూపించండి. మీ సేవకుడనైన నన్ను బలపరిచి మీ వాక్యము మాతో నాతో మాట్లాడేలాగా మీ మాట నా నోట ఉంచమని ప్రభు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ పదకొండు పది పదకొండు వచనాలు ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను నది దాటటానికి సిద్ధముగా వారు ఉండాలని యొర్దాను నది దాటటానికి సిద్ధపరుస్తున్నాడు యెహోషువ.
ప్రియులారా, మనం ఏ పని చేసినా ముందుగా సిద్ధపడాలి. ఒక గృహం కట్టుకోవాలంటే సిద్ధపడాలి. ఒక వాహనం కొనాలి అంటే సిద్ధపడాలి. ప్రియులారా, సిద్ధపాటు లేకుండా తప్పనిసరిగా ఇల్లు కట్టేయాలి అంటూ ఎక్కువ అప్పులు చేసి ఆ గృహంలోనికి వెళ్ళిన తర్వాత గృహాన్ని అమ్ముకున్న వారు ఉన్నారండి. ఎదుటివానికి బండి ఉంది, నా ఇంట్లోనూ కూడా బండి ఉండాల్సిందేనని చెప్పి కొద్దిగా ఇచ్చి ఫైనాన్స్లో ఆ బండిని తీసుకొచ్చి చివరికి ఆ ఫైనాన్స్ ఒక ఐదు ఆరు నెలలు కట్టిన తర్వాత బండి కూడా ఫైనాన్స్ వాడు పట్టుకెళ్ళిపోయిన సందర్భాలు మనం చూస్తున్నాం. ఇది సిద్ధపాటు లేని పని అండి. మీరు ఏది చేసినా ముందుగా సిద్ధపరుచుకొని దానికి అనుకూల సమయంలో మీరు స్టార్ట్ చేస్తే ఆ పని ఎప్పుడు బేస్ పోదండి, చక్కగా ఉంటుంది. కాబట్టి ముందు హృదయమార సిద్ధపరచబడాలి. మీరు సిద్ధం చేసుకుంటేనే కానీ ఏ పని కూడా చేయలేరు. కాబట్టి కొందరు ఉద్యోగ అవకాశాల కొరకు ఏదో రాంగ్ స్టెప్ చేస్తున్నారు. కొందరు గల్ప ఈజాల విషయంలో రాంగ్ స్టెప్ చేస్తున్నారు. తీరా వెళ్ళిన తర్వాత మోసపోతున్నారు. జాగ్రత్త అండి. సిద్ధపాటు అనేది మీ హృదయంలో పెట్టుకొని దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి ఇది ఎలా ఉన్నదని ఆలోచన కలిగి కొంత అనుభవజ్ఞుల దగ్గర కూడా మాటలు తీసుకొని మనము పని చేయవలసిన వారమై ఉన్నాం, ప్రయాణం కూడా చేయవలసిన వారమై ఉన్నామండి. కాబట్టి సిద్ధపాటు అనేది మన హృదయానికి, మనం చేసే పనికి ఎంతో మంచిదండి. తర్వాత మనం కలవరపడం, తర్వాత దిగులు పడం, అరే ఇలా చేసామేంట్రా అని దిగుల్లో చింతలోనికి వెళ్లకుండా క్షేమంగా ఉంటామండి. సిద్ధపాటు అనేది చాలా అవసరముగా మనకు బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. చూడండి, ఈ మొదటి అధ్యాయము యేసు ప్రభు సేవకుని ఏర్పరుస్తున్నట్టుగా చూస్తున్నాము. ఈ మొదటి అధ్యాయంలో ఒకటి నుండి తొమ్మిది వచనాల వరకు యెహోషువను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ నుండి చివరి వరకు కూడా కనాను దేశానికి వెళ్ళటానికి సిద్ధం చేస్తున్నాడు యెహోషువ ప్రజలందరినీ. చూడండి, ముందు యెహోషువ దేవుని చేత సిద్ధపరచబడ్డాడు. ఇప్పుడు ప్రజలను యెహోషువ సిద్ధపరుస్తున్నాడు. ఇది వరుస క్రమం, ఇది మంచి క్రమం, మంచి ఉద్దేశం. చూద్దాము, ఒక మాట ఆలోచన చేద్దాం. మొట్టమొదటిగా మనం నిర్గమకాండంలోనికి వెళ్ళి చూసినప్పుడు మొదటి రెండు మూడు అధ్యాయాల్లో, రెండు అధ్యాయాలు మొదటి అధ్యాయాల్లోనూ కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. ఆ అర్థమయ్యే విషయం ఏంటంటే, మోషే పెద్దవాడైనప్పుడు నేను హెబ్రీయుల సంతానములో పుట్టినటువంటి హెబ్రీయుడిని నేను, కాబట్టి నేను ఐగుప్తి రాకుమారికి కుమారుడుగా నేను అనిపించుకోవటానికి వీలులేదు, ఆ బానిసలుగా పనిచేసేవారే నా ప్రజలు అని ఈ సంగతి తెలుసుకున్నాడు. ఒకరోజు ఒక ఐగుప్తీయుడును ఒక హెబ్రీయుడును కోట్లాడుతున్నారు. కోట్లాడుతుంటుంటే ఆ ఐగుప్తీయుని చంపేసి మోషే గారు ఇసుకలు కప్పెట్టేశాడు. మరలా ఒక రోజున ఇద్దరు హెబ్రీలు కో వ్యక్తులు దెబ్బలాడుకుంటున్నారు. వారి మధ్యకి వెళ్ళి మనం అన్నదమ్ములు, మనం దెబ్బలాడుకోకూడదని చెప్పాడు మోషే. మా మీద తీర్పరగా నిన్ను ఎవరు నియమించారు అని మోషేను వారు అడగటం జరిగింది. ఆలోచించండి, ఇక్కడ దేవుడు నియమించకుండా, దేవుడు ఏర్పరచకుండా ఆ ప్రజలందరికీ కూడా నేను నాయకత్వంగా ఉండాలి, నేను నాయకుడుగా బ్రతకాలి అనే ఆలోచనతోటి మోషే తనకు తానుగా నాయకత్వములోనికి అడుగు పెట్టేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి విఫలమైపోయాడు. చివరికి ఐగుప్తి దేశములోంచి వెలివేయబడ్డాడు. ఆలోచించండి, మోషే సిద్ధపరచబడలేదు, మోషేను దేవుడు సిద్ధపరచలేదు. కాబట్టి ఆలోచించండి, మనము సమూయేలును చూడండి. సమూయేలు గర్భంలోనికి పడకమునుపే నాకు ఒక కుమారుని నాకు ఇయ్యి, నేను నాజీరుగా చేసి నీకే ఇచ్చేస్తానని అమ్మ ముందుగా అన్నగారు సిద్ధంపరచుకున్నారు సిద్ధపరచుకున్నారు. దేవుడు అంగీకరించి సమూయేలునని గొప్ప ప్రవక్తను తన గర్భంలో ఇచ్చినప్పుడు పాలు విడిచేంత వరకు దేవుని సన్నిధిని అతను ఉండేలాగా సిద్ధపరిచింది. ముందు బాలుడైనటువంటి సమూయేలు దేవుని సన్నిధిలోనే ఇంకా గడపాలి అని అమ్మ ఇంటి దగ్గరనే, అమ్మ ఒడిలోనే సిద్ధపాటు కలిగి ఉన్నాడు. గనుకనే ఆ సమూయేలు దేవుని మందిరం దగ్గరికి వచ్చిన వెంటనే అక్కడ మొక్కాడు, అక్కడనే ఉన్నాడు, అక్కడనే పనిచేశాడు అని వాక్యంలో మనం చూస్తున్నాం. సిద్ధపరిచింది అన్న సమూయేలుని. మోషేను ఎవరు సిద్ధపరచలేదు కాబట్టి తనకు తానుగా నాయకుడు అవ్వాలనుకున్నాడు, విఫలమైపోయాడు. ఇప్పుడు ఆ మిద్యాన్ అరణ్యంలో గొర్రెలు కాపరిగా ఉండటము మనం చూస్తున్నాము. దేవుడు ప్రేమించి గడి తర్వాత ఒక నలభై ఏళ్ళు అయిన తర్వాత, అంటే ఇంచుమించుగా మోషేకు ఎనభై ఏళ్ళు వయసు వచ్చిన తర్వాత దేవుడు సిద్ధపరచుకున్నాడన్న సంగతి మీరు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మోషేను తనకు తానుగానే వచ్చి విఫలమయ్యాడు. మనం ఈ రోజున సిద్ధపాటు లేకుండా దేవుడు మనల్ని సిద్ధపరచకుండా రానే రాకూడదు. కాబట్టి ఇక్కడ యెహోషువ యోర్దాను నదిని దాటటానికి తన ప్రజలను సిద్ధపరుస్తున్నారు. మనం కూడా సిద్ధపరచబడాలి, దేవుని చేత సిద్ధపరచబడాలి, సేవకుని ద్వారా సిద్ధపరచబడాలి. కాబట్టి అప్పుడే మనం చేసే కార్యము నిలిచి ఉంటుంది. మిగిలిన సంగతులు రేపటి సమయమున ధ్యానించుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ దినము వర్తమానం ద్వారా మమ్మలను మీరు సిద్ధపరచండి. నాయన, ఈరోజు ఎవరైతే రోగాలతో, సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో వారిని ముట్టి స్వస్థతపరిచి వారికున్న సమస్యలంతటిలోంచి, ఇరుకులంతటిలోంచి విడుదలను కలిగించండి. నీ ప్రియబిడ్డలను దర్శించండి. నీ ప్రియబిడ్డల చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. నీ బిడ్డలు ఆరోగ్యకరముగా పనిచేసుకునే కృప దయచేయండి. నాయన, నీ బిడ్డలకు ఏ ఆశీర్వాదాలైతే సిద్ధపరిచినావో, మీరు సిద్ధపరిచిన ఆశీర్వాదాల్లోనికి, మీరు సిద్ధపరిచిన దీవెనల్లోనికి నీ బిడ్డలు వెళ్ళుటకు సహాయం చేయండి. మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్త ధారలయందు పాపికి రక్షణ దయచేయండి. రక్షణ పొందుకున్న పాపి ఉజ్జీవం కలిగి నీకు సాక్షుడుగా నమ్మకమైన వారుగా బ్రతుకుటకు సహాయం చేయండి. గర్భ గర్భం లేనిటువంటి కుమార్తెలు గర్భము ఫలాల కొరకే ఎదురు చూస్తుంటుండగా గర్భఫలములు అనుగ్రహించమని మీ పాదాల చెంతన ప్రార్థన చేస్తున్నాం. ఆయన బిడ్డల వివాహాల కొరకు చూస్తున్నారు, వివాహ ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రియులు, నాయన గల్ఫ్లో చికెన్ బాక్స్ అనేటువంటి వైరస్ తోటి కొంతమంది ఉన్నారని విని ఉన్నాము. స్వస్థతపరచండి, బాగు చేయండి. గర్భిణీ స్త్రీలు ఉన్నారు, నీ ప్రియ బిడ్డలకు సహాయం చేయండి. అంతా క్షేమంగా జరుగుటకు కృప అనుగ్రహించండి. నాయన, ఇంటి యొద్దున్న బిడ్డలు బాగోలేదని, మెదడులో కంతులు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయని వాపోతూ ప్రార్థన అవసరతలు కోరినారు. నాయన, స్వస్థతపరచమని ప్రార్థిస్తున్నాం. కిడ్నీ స్టోన్స్తో బాధపడుతున్న ప్రియ బిడ్డకు స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. జ్వరాల్ని కలిగి శరీర బలహీనతలు కలిగి ఉన్నటువంటి ప్రియులకు ఆరోగ్యము దయచేయండి. క్రొత్తగా వెళ్ళిన వారు అక్కడ భాషా ట్రబుల్ లేకుండా క్షేమంగా పనిచేసుకున్నటకు సహాయం చేయండి. ఇంకను ఆయా అవసరతలు మీ చేతికి అప్పచెప్పుకుంటున్నాం. మీ నామములో దీవించండి, నీ నామములో కాపాడండి, మీరే మహిమ తెచ్చుకోండి. బేతేలు కుటుంబాన్ని అంతటినీ బలపరచండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉంటేను తెలియచేయండి. ప్రభు రాకడ ఆలస్యము చేయకుండా త్వరగా రాబోతుంది. ఈ వర్తమానం ఇతరులకు షేర్ చేయండి. దేవుని పనిలో మీరుండండి. ప్రభు అయిన దేవుడు మనలను, మన కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.